అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలండి. ఈ సందర్భంగా ఒక శ్రీరాముని భక్తి గీతం. రవికుల తిలకా రారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. రవికుల తిలకా రారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య తనయ రారా. కోసల రామ రారా, కౌసల్య తనయ రారా. రవికుల తిలకా రారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. రవికుల తిలకా రారా. నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వుల చిందే అధరం. నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వుల చిందే అధరం. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రవికుల తిలకా రారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. రవికుల తిలకా రారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య తనయ రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించను రారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించను రారా. రవికుల తిలకా రారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. రవికుల తిలక రారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య తనయ రారా. కోసల రామ రారా, కౌసల్య తనయ రారా. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక దిద్ది. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక దిద్ది. నా మనసును మాలగ గట్టి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగ కట్టి నీ మెడలో వేసెదరారా. రవికుల తిలక రారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. రవికుల తిలక రారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య తనయ రారా. కోసల రామ రారా, కౌసల్య తనయ రారా. కోసల రామ రారా, కౌసల్య తనయ రారా. ధన్యవాదాలు.